సికింద్రాబాద్ లోని పాసిగుట ప్రకాష్ హాస్పిటల్ లైన్ లో ఉన్న జై భవాని యూత్ అసోసియేషన్ గత ఎనిమిది సంవత్సరాలుగా శ్రీదుర్గా మాతాదేవి నవరాత్రును ఘనంగా నిర్వహిస్తుంది బీరెడ్డి సాయి కుమార్ ఆధ్వర్యంలో దేవి నవరాత్రుడు మరింత వైభవంగా జరిగాయి కాలనీ వాసులు భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారని బీరెడ్డి సాయి కుమార్ తెలిపారు నవరాత్రులో భాగంగా జరిగిన అన్నదాన కార్యక్రమంలో సుమారు రెండు వేల ఐదు వందల మంది భక్తులు పాల్గొన్నారని తెలిపారు ఈ కార్యక్రమ నిర్వహణలో జై భవాని యూత్ అసోసియేషన్ టీం మెంబర్స్ స్వరూప్ గౌడ్ యశ్వంత్ బీరెడ్డి రెడ్డి గౌతమ్ చంటి మహేష్ బీరెడ్డి సాయి బ్రహ్మం సహా పలువురు ప్రముఖులు పాల్గొన్నారు హైదరాబాద్ పాడ్చుగోటాలోని ఇక్కడ ప్రకాష్ హాస్పిటల్ దగ్గర మేము ఎనిమిదవ సంవత్సరము భవాని యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎనిమిదవ సంవత్సరము నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నాము ఇక్కడ ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రత్యేక పూజలు జరిపిస్తాము అలాగే అమ్మవారిని ఇది ఎనిమిదవ సంవత్సరం భాగంగా అమ్మవారిని ప్రత్యేకంగా తయారు చేపించడం జరిగింది అమ్మవారి యొక్క రూపం వచ్చేసి శ్రీరామచంద్రుని రూపం ఉంటుంది ఇక్కడ ఈసారి మేము ప్రత్యేకంగా తయారు చేయించాము భక్తులు కూడా చాలామంది ఇక్కడికి వచ్చి అమ్మవారిని చూసి కోరికలు కోరుకోవడం జరుగుతుంది అలాగే ఈరోజు అన్నదానం చేయడం జరిగింది అన్నదానంకి సుమారు ఒక రెండు వేల ఐదు వందల మంది దాకా పాల్గొన్నారు అలాగే మేము చండి హోమం కానీ ఇంకా ముందు ముందు పల్లకి సేవ కూడా చేయడం జరుగుతుంది ఆ పల్లకి సేవ రోజు అమ్మవారి అభిషేకాలు ఊరేగింపు అమ్మవారి ఊరేగింపు ఘనంగా నిర్వహిస్తాము బస్సువాసులు కానీ పరిసర ప్రాంతాల నుంచి ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ పా పాల్గొనడం జరుగుతుంది ఎయిట్ ఇయర్స్ నుంచి ఇక్కడ పెట్టడం జరుగుతుంది ప్రతి ఒక్క పొలిటికల్ లీడర్స్ కానీ ఇక్కడ బస్సు వాసులు కానీ ప్రతి ఒక్కరు సహకారం చేయడం జరుగుతుంది ఈ బస్సు వాసుల సహకారంతో కాలనీ వాళ్ళ సహకారంతో మేము ఇక్కడ ప్రతి సంవత్సరం ఘనంగా అమ్మవారి యొక్క నిలిపియడం జరుగుతుంది బతుకమ్మ బతుకమ్మ ఉత్సవాలు కూడా ఘనంగా జరిపిస్తాం మేము ఇక్కడ మా అసోసియేషన్ పేరు వచ్చేసి జయభవాని యూత్ అసోసియేషన్ ప్రతి ఒక్క బస్సు వాసుల సహకారం అలాగే కాలనీ వాసుల సహకారము మా యొక్క అసోసియేషన్కి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తే ఇంకా ముందు ముందు మేము ఇలాగే ప్రత్యేకంగా మేము మండపాలని మండపాలను కానీ అమ్మవారిని ఇట్లా ప్రత్యేకంగా మేము తయారు చేపించడం కానీ సపోర్ట్ చేస్తే మేము ప్రత్యేకంగా ప్రతిసారి ఇలానే నిర్వహిస్తామని మేము ప్రతి ఒక్కరికి మీ న్యూస్ న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేసుకుంటాము లక్కీ డ్రా లక్కీ డ్రా వచ్చేసి అమ్మవారి ముక్కు పుడక బంగారు ముక్కు పుడక టోకన్ లకి తీయడం జరుగుతుంది నిమజ్జనం రోజు టోకన్ అమౌంట్ వచ్చేసి వంద రూపాయలు మాత్రమే లాస్ట్ టైం కూడా ఇక్కడ బస్సు వాసులకే వచ్చింది సుమారు ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ దాకా టోకన్లో పాల్గొనడం జరిగింది ఇక్కడ బస్సు వాసులకే వచ్చింది ఆ టోకన్ అమ్మవారి ముక్కు పుడక ఈసారి కూడా చాలామంది టోకన్స్ తీసుకోవడం జరుగుతుంది అమ్మవారి బంగారు ముక్కు పొడక ఇక అందరు పాల్గొనాలని మీ న్యూస్ ద్వారా కూడా మేము కోరుకుంటున్నాము ఈ లక్కి టోకన్లో కానీ ఇంకా పల్లకి సేవలో కానీ ఘనంగా నిర్మిస్తాం మేము పల్లకి సేవ అయితే పల్లకీ సేవ వచ్చేసి ట్వంటీ నైన్త్ రోజు వస్తుంది ఆ రోజు పొద్దున్న అభిషేకాలు జరుగుతాయి ఈవినింగ్ పల్లకి సేవ ఊరేగింపు జరుగుతుంది ఆ పల్లకి సేవలో ప్రతి ఒక్కరూ మీ న్యూస్ ద్వారా మేము కోరుకుంటున్నాము ప్రతి ఒక్కరు చూడవలసిన పల్లకి ఊరేగింపు అనమాట అది ఆ పల్లకి ఊరేగింపుకి ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని మేము మీ న్యూస్ ద్వారా కోరుకుంటున్నాము నిమజ్జనం వచ్చేసి మేము అమ్మవారిని ఇక్కడ టైం పడకనే నిమజ్జనం చేస్తాము అదే రోజు మేము చిన్న అమ్మవారిని అక్కడ ఏడుపాయలు తీసుకెళ్ళి అక్కడ ఏడుపాయలు నిమజ్జనం చేసి అక్కడ అమ్మవారి శాంతి పూజలు లాంటివి మేము చేసుకొని మళ్ళీ మేము రిటర్న్ అయిపోతాం అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే అమ్మవారి ప్రత్యేకత మేము చెప్పడం కాదు మేము ఇక్కడ కాలనీ వాసులే కాకుండా పరిసర ప్రాంతాల నుంచి ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇక్కడ బియ్యం పోసుకోవడం జరుగుతుంది ప్రతి ఒక్కరు ప్రతి సంవత్సరము కొత్త కొత్త ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ బియ్యం పోసుకోవడం మాకు ఇక్కడ కోరుకున్న వాళ్ళకి అందరు మంచిగా జరుగుతుందని ప్రత్యేకంగా మాతో వచ్చి చెప్పి అమ్మవారికి చీరలు చీరలు కానీ ప్రత్యేకంగా పూ పూజలు పాల్గొనడం కానీ అనమాట మేమే బస్సీ బాసులకు కాకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువనే బయట వాళ్ళే చాలా మంది పూజలు చేసుకోవడం జరుగుతుంది అన్నమాట ఇక్కడ ఇట్లా అమ్మవారి యొక్క ఇక్కడ చాలా మొక్కున్న వాళ్ళకైతే అంతా మంచిగా జరుగుతుంది ఇంకోటి ప్రత్యేకంగా మేము నిర్వహిస్తున్నాం ప్రతిసారి సపోర్ట్ ఉంటే నెక్స్ట్ టైం కూడా మంచిగా ఇక్కడనే ముందు ముందు కూడా మంచిగా ప్రత్యేకంగా అమ్మవారిని క్రౌడ్ ఒక్కటి చూస్తున్నారు కదా ఇవాళ మీరు అన్నదానం చేస్తే థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ దాకా వస్తున్నారు లాస్ట్ టైం టూ థౌసండ్ మెంబర్స్ దాకా పెట్టినాము ఈసారి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇంకా ఇక్కడనే మాకు ఆదరణ లభిస్తే ఇంకా మూడు వేల మంది కాదు నాలుగు వేల మందికి కూడా మేము అన్నదానం చేస్తాము ఇంకా మంచి మంచి కార్యక్రమాలు కూడా చేస్తామని మీ న్యూస్ ద్వారా కోరుకుంటున్నాం